భారత మహిళా స్టార్ క్రికెటర్ smriti mandhanaకు అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్ పలాష్ ముచ్చలకు ఇరవై మూడో తారీఖు పెళ్లి జరగాలన్నమాట, నవంబర్ ఇరవై మూడో తారీఖు. కానీ ఆ పెళ్లి కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. అంటే smriti mandhana వాళ్ళ తండ్రి యొక్క ఆరోగ్యం చెడిపోవడంతో పెళ్లిని అనేది ఆపేసారు అనమాట. ఆ పెళ్లి ఆగిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ గా న్యూస్ ఏమొస్తుందంటే ఆ పెళ్లి ఆగిపోవడానికి ప్రధాన కారణం పలాష్ ముచ్చలేనని. ఇప్పుడు ఈ విషయంలోనే సోషల్ మీడియాలో పలాష్ ముచ్చల పైన దారుణమైన ట్రోలింగ్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఆ ట్రోలింగ్ ఎందుకు జరుగుతుంది అంటే అతను smriti mandhanaను మోసం చేశాడు అని. అయితే తనను పలాష్ మోసం చేసిన విషయం స్మృతికి పెళ్లి కంటే ఒక్కరోజు ముందే తెలిసిందని, అందుకే ఈ పెళ్లిని ఉన్నట్టుండి నిరవధికంగా వాయిదా వేశారు అనే వదంతులు అయితే సోషల్ మీడియాలో వ్యాపిస్తా ఉన్నాయి. అయితే అందరికీ తెలిసిందే మహారాష్ట్రకు చెందిన smriti mandhana అదేవిధంగా ఇండోర్ మూలాలున్న palash muchhal వీళ్ళిద్దరు కూడా రెండు వేల పంతొమ్మిది నుండి డేటింగ్ లో ఉన్నారన్నమాట. కాకపోతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు టైంలో వీళ్ళు దీన్ని అఫీషియల్ గా బయటికి చెప్పేసిర్రు. అయితే వీళ్ళ డేటింగ్ టైంలో smriti mandhana ఇక్కడ భారత జట్టులో స్టార్ గా ఎదుగుతా ఉంటే పలాష్ ఏమో బాలీవుడ్ లో సంగీత దర్శకుడిగా తన అదృష్టాన్ని అయితే పరీక్షించుకుంటా ఉన్నాడు అన్నమాట. ఇక ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు మహిళల వన్డే వరల్డ్ కప్ మన ఇండియాలోనే జరిగింది. ఆ వరల్డ్ కప్ జరుగుతున్న టైంలోనే పలాష్ చెప్పిండు అన్నమాట, ఈ వరల్డ్ కప్ అయిపోయిన వెంటనే మా పెళ్లి అనేది ఉంటుంది అనేది. అందుకు తగిన విధంగానే ఇండియాలోనే జరిగిన ఈ మహిళల వన్డే వరల్డ్ కప్ లో మన team india గెలిచిన తర్వాత దానికి సంబంధించిన అన్ని సంబరాలు ముగిసిపోయిన తర్వాత ఏ స్టేడియంలో అయితే మన మహిళల జట్టు వన్డే వరల్డ్ కప్ గెలిచిందో అంటే డివై పాటిల్ స్టేడియంలోనే smriti mandhanaకు పలాష్ ప్రపోజ్ చేసిండు. ఆ తర్వాత హల్దీ సంగీత్ ఇటువంటి కార్యక్రమాలన్నీ జరిగినాయి. దానికి సంబంధించిన వీడియోలను అటు smriti mandhana అయినా సరే ఇటు ఉమెన్స్ క్రికెటర్లు అయినా సరే సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నారు. ఇక నవంబర్ ఇరవై మూడో తారీఖు పెళ్లికి ఇంకొన్ని గంటల టైం ఉంది అనగా ఈ పెళ్లి అనేది వాయిదా పడింది అని న్యూస్ వచ్చింది. smriti mandhana తండ్రికి గుండెపోటు వచ్చిన కారణంగానే ఆసుపత్రిలో చేరడంతో తన పెళ్లిని నిరవధికంగా వాయిదా వేయాలని స్మృతి చెప్పినట్లు ఆమె మేనేజర్ వెల్లడించాడన్నమాట. అయితే ఆ తర్వాత అనూహ్యంగా palash muchhal కూడా ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడనే వార్తలు వచ్చినాయి. కాకపోతే మనోడు కోసేపటికే డిశ్చార్జ్ అయ్యిండు. అయితే ఈ నేపథ్యంలోనే నెటిజన్లు కొన్ని సంచలన విషయాలు తెరపైకైతే తీసుకొచ్చారనమాట. అవి ఏంటి అంటే బాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా చెప్పుకునే మేరీ డికోస్టా అనే ఆవిడతో palash muchhal చాట్ చేసిన చాటింగ్కు సంబంధించిన స్క్రీన్ షాట్లు అనేటివి సోషల్ మీడియాలో దర్శనమిచ్చినాయి. ఆ స్క్రీన్ షాట్లలో ఉన్నది ఏంటంటే పలాష్ smriti mandhana గురించి చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు అన్నమాట. తనతో బంధం అనేది పాతబడిపోయిందని, నీతో డేటింగ్ చేయాలనుకుంటానా, నువ్వు రెడీగా ఉన్నావా అనుకుంటే వాళ్ళిద్దరు పర్సనల్ చాట్లో చాట్ చేసుకున్నట్టు ఉన్న స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చినాయి. అయితే ఈ విషయం గురించే పెళ్లికి ముందు smriti mandhana తండ్రికి తెలిసిన తర్వాతనే ఆయన పలాష్ దగ్గరికి వెళ్ళి నేరుగా నిలదీయడంతో వీళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగిందని, ఆ గొడవ టైంలోనే smriti mandhana తండ్రికి గుండెపోటు వచ్చిందనే వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా మందన తన తండ్రి హాస్పిటల్లో ఏరిన తర్వాత ఈ పెళ్లి అనేది వాయిదా పడింది అని బయటకు వచ్చేసిన తర్వాత తన సోషల్ మీడియాలో ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏవేవి పోస్ట్ చేసిందో అవన్నిటిని కూడా డిలీట్ చేసేసింది. ఇట్లా ఈ పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు అన్ని డిలీట్ చేయడంతో సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకు కొంత బలం అయితే చేకూరింది. కాకపోతే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే smriti mandhana పెళ్లికి సంబంధించిన అన్ని డిలీట్ చేసింది, కానీ అంతకుముందు అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వీళ్ళు అఫీషియల్గా చెప్పారని చెప్పిన కదా, అప్పటి నుండి పెళ్లి ముందు వరకు కూడా పలాష్ ముచ్చల్తో కలిసి దిగిన ఫోటోలను ఆ ఫోటోలను smriti mandhana తన సోషల్ మీడియాలో అలాగే ఉంచేసింది అన్నమాట. అంటే వాటిని డిలీట్ చేయలేదు. కాబట్టి ఇక్కడనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తున్నది, స్మృతికి పలాష్కు మధ్యలో ఏం విభేదాలు రాలేదు అని. ఈ స్క్రీన్ షాట్లు అయినా సరే, ఈ రచ్చంత సోషల్ మీడియాలో జరిగే రచ్చంత అయినా సరే smriti mandhana అంటే పడని వాళ్ళు. అంటే ఒక సెలబ్రిటీకి మన ఇండియాలో పాజిటివ్తో పాటు నెగిటివ్ కూడా ఉంటుంది. అయితే సోషల్ మీడియాలో ఇంత జరుగుతున్నా కూడా అటు smriti mandhana ఫ్యామిలీ నుండి కానీ ఇటు palash muchhal ఫ్యామిలీ నుండి కానీ ఎవ్వరు కూడా దీనిపైన స్పందించలేదు. జస్ట్ కేవలం ఈ పెళ్లి అనేది వాయిదా పడింది, మా పర్సనల్ స్పేస్కు భంగం కలిగించకండి అని palash muchhal యొక్క సిస్టర్ మాత్రమే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే పెట్టింది. అంతకు మించి జరుగుతున్న ఈ రచ్చ అంటే palash muchhal స్మృతి మందనను చీట్ చేసిండు అని జరుగుతున్న రచ్చ గురించి ఎవ్వరు ఏ విధంగానైతే రియాక్ట్ కాలేదన్నమాట. కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యే వరకు కూడా ఇది సోషల్ మీడియాలో జరిగే కేవలం ఒక ట్రోలింగ్ అని మాత్రమే నేను అనుకుంటా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.